జై శ్రీమన్నారాయణ. veedhi soola కానీ veedhi potu వచ్చినప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. భయపడవలసిన అవసరం లేదు. ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం మన sudarshana vani ద్వారా క్రితంలో చాలామందికి చేయించాము. అవి వాటి వీడియోలు టీవీ ప్రోగ్రామ్స్లో కూడా పెట్టున్నాను 10 ఏళ్ల క్రితం కూడాను. ఇప్పుడు ఇటీవల కాలంలో కూడా ఒకరికి చేయించాము. తర్వాత వారి కుటుంబానికి కూడా, కుటుంబంలో వారికి కూడాను గృహ నిర్మాణాలు మొదలుపెట్టున్నాను. ఇక్కడ ఒక తెలుపు రంగు బిల్డింగ్ ఒకటి కనపడుతూ ఉంది. దానికి పడమర భాగంలో veedhi drishti అనేది, వీధి చూపు అనేది తగులుతూ ఉంది. ఒక ఎల్ టైప్ టర్నింగ్ రోడ్ అనేది దానికి తగిలింది. వాళ్ళు భయపడుతూ ఉన్నారు. వేరే వాళ్ళ ద్వారా అడిగి రిఫరెన్స్ మీద అపాయింట్మెంట్ వస్తే వెళ్ళి చూసాము. పడమర వైపున సపరేట్గా ఒక పెద్ద ప్రహరీ గోడ అనేది హైట్ లేపి సపరేట్ కట్టినాం. ప్రహరీ గోడకు బయట ఇంకో గోడ కూడా కట్టినాను. అది మీరు ఆ వీడియోలో చూస్తూ ఉండండి. ఆ వీడియో చూడండి. వైట్ కలర్ బిల్డింగ్కి పడమరలో ఒక సపరేట్ గోడ కట్టేసి గంగ సింధూరం కలర్ పెట్టించినాం అనమాట. అది అద్భుతమైన పరిష్కారం. veedhi soola veedhi potu పడుతుందని చెప్పి అనుకునేటువంటి వారు ఈ పరిష్కారాన్ని సత్వరం పాటించవచ్చు. అయితే ఇది పడమర కాబట్టి గోడ ఎత్తుంటుంది. అట్లా డిగ్రీస్ ప్రకారంగా ఆ స్థలం యొక్క డిగ్రీస్ ప్రకారంగా ఆ గోడల ఎత్తులు పల్లాలు చెక్ చేసుకొని ఏర్పాటు చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా గృహ నిర్మాణాలు బ్రహ్మాండంగా ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.